తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో ఉత్కంఠ ఏర్పడింది. తెలంగాణలో ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరు అనే సస్పెన్స్ కాంగ్రెస్ పార్టీ నేతలు నెలకొంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సీటు కోసం కాంగ్రెస్లో తీవ్ర పోటీ నెలకొంది. ఆశావాహులు ఎవరికి వారే ముమ్మర ప్రయత్నాలు చేసుకుంటున్నారు. నామినేషన్ గడువు దగ్గర పడుతున్న కొద్దీ ఆశావాహుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ కావాలని కొందరు ఏకంగా ఇప్పటికే హస్తినాకు చేరుకున్నారు. ఏఐసీసీ పెద్దల ఆశీర్వాదం కోసం లాబింగ్ చేసుకుంటున్నారు. ఇంతకీ ఎమ్మెల్సీ సీటు ఆశిస్తున్న నేతలెవరు? సామాజిక సమీకరణాల కూర్పు ఎలా జరగనుంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది? Watch this Raj News story.
తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను అధిష్టానం ఖరారు చేయనుంది. కాంగ్రెస్ నేతల భేటీ సందర్భంగానే మంత్రివర్గ విస్తరణ, పార్టీలో కీలక పదవులు కూడా ఖరారు చేసే అవకాశం ఉంది. అన్ని పదవులు భర్తీ చేసి భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెట్టాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్లో ఆశావాహుల లిస్టు పెరిగిపోతుంది. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న నేతలు సైతం ఎమ్మెల్సీ పదవి కోసం రంగంలోకి దిగారు. ఇప్పటికే కొంతమంది నేతలు ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఆశావాహుల లిస్టుతో సీఎం, పీసీసీ అధ్యక్షుడు, పార్టీ ముఖ్య నేతలు సైతం ఢిల్లీకి వెళ్లారు. ఎన్నికల ముందు బీజేపీ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన మాజీ ఎంపీ విజయశాంతి కూడా ఎమ్మెల్సీ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర నాయకత్వంపై రాములమ్మ తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్లో తనకు ఎలాంటి ప్రయారిటీ ఇవ్వట్లేదని, ఏ కార్యక్రమం జరిగినా కనీసం సమాచారం ఇవ్వడం లేదని ఆమె సన్నిహితుల వద్ద వాపోతుందట. రాష్ట్ర నాయకత్వంతో లాభం లేదని రాములమ్మ ఏకంగా ఢిల్లీకి వెళ్లి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. తెలంగాణలో నెలకొన్న రాజకీయ పరిస్థితులతో పాటు తనకు ఎమ్మెల్సీ పదవి కావాలని ఖర్గేతో చెప్పినట్లు సమాచారం. తెలంగాణ ఎమ్మెల్సీల నామినేషన్ల దాఖలుకు ఈ నెల పదిన చివరి తేదీ కావడంతో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఇప్పటికే వడపోత ప్రక్రియ ప్రారంభించారు. పలువురి పేర్లను ఖరారు చేసినట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవైన ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఖాళీ అయిన ఐదు స్థానాల్లో నాలుగు కాంగ్రెస్ పార్టీకి దక్కే అవకాశం ఉంది. ఇక నాలుగు సీట్లలో ఒకటి సిపిఐకి ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి. అదే రోజు కౌంటింగ్ జరగనుంది. ఈ నెల పదిన నామినేషన్, పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడున విత్డ్రాకు గడువు ఇచ్చారు. దీంతో ఆశావాహుల్లో టెన్షన్ పట్టుకుంది. సంఖ్యాపరంగా అధికార కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఎమ్మెల్సీ సీట్లు రానున్నాయి. వాటిలో మిత్రపక్షం సిపిఐ ఒక సీటు కేటాయించాలని కోరుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ని కలిసి వినతిపత్రం అందజేశారు. అంతేకాకుండా తమకు కూడా ఎమ్మెల్సీ సీటు కావాలని మజ్లిస్ కూడా కాంగ్రెస్ను కోరుతుంది. అటు సిపిఐ, ఇటు ఎంఐఎం ఎవరికి వారే తమకు ఎమ్మెల్సీ సీటు కావాలని కోరుతున్నారు. ఇదే అంశాన్ని ఏఐసీసీ దృష్టికి తీసుకెళ్లాలని పీసీసీ పెద్దలు యోచిస్తున్నారు.
కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థుల పేర్లు ఫైనల్ చేసేందుకు కసరత్తు చేస్తుంది. ఇక సామాజిక పరంగా సముచిత స్థానం ఇవ్వాలనే పార్టీలో డిమాండ్ వ్యక్తమవుతుంది. మిత్రపక్షాలకు ఎలాంటి సీట్లు ఇవ్వకపోతే నాలుగు ఎమ్మెల్సీ సీట్లకు గాను కాంగ్రెస్లో భారీ క్యూ కనిపిస్తుంది. పార్టీ కోసం కష్టపడ్డ వారికి అవకాశం ఇవ్వాలనే ఆలోచన నేతల్లో ఉంది. ఓడిన వారికి అవకాశం ఇవ్వొద్దంటూ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుందని చర్చ జరుగుతుంది. పార్టీ పరంగా O C, B C, S C, S T, minority సామాజిక వర్గానికి చెందిన వారిగా ఇస్తారని పార్టీలో చర్చ ఉంది. ఇక కులగణన తర్వాత మెజారిటీ ఎమ్మెల్సీ సీట్లు బీసీ నేతలు కావాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఈసారి మున్నూరు కాపు నేతలను గుర్తించాలని ఆ సంఘం లీడర్లు కోరుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్నూరు కాపులకు రావాల్సినంత ప్రయారిటీ దక్కట్లేదని పార్టీలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బీసీ సామాజిక వర్గం నుండి V H Madhu Yaskhi Goud, B C corporation chairman Nuthi Srikanth Goud, P C C working president Anjan Kumar Yadav, Charan Kaushik Yadav, B C మహిళా కోట నుండి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, మున్నూరు కాపు యూత్ లిస్టులో నుండి కాంగ్రెస్ అధికార ప్రతినిధి కొనగాల మహేష్ ఎమ్మెల్సీ సీటు కోసం పోటీ పడుతున్నారు. మైనారిటీ నుండి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, మైనారిటీ గురుకుల చైర్మన్ ఫహీం ఖురేషి, గ్రంథాలయ చైర్మన్ రియాజ్, నాంపల్లి కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్లు ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. రెడ్డి సామాజిక వర్గం నుండి సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సీనియర్ నేత Jeevan Reddy, working president Jaggareddy, D C C అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, సామ రామ్మోహన్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి, కమ్మ సామాజిక వర్గం కుసుమ కుమార్, వెలమ సామాజిక వర్గం నుండి గాంధీభవన్ ఇన్ఛార్జ్ కుమార్ రావు తమకు అవకాశం కల్పించాలని పార్టీపై ఒత్తిడి తెస్తున్నారు. ఇప్పటికే తమ బయోడేటాను పార్టీకి, ప్రభుత్వ పెద్దలకు అందజేశారు. ఎస్సీ సామాజిక వర్గం నుండి అద్దంకి దయాకర్, దొమ్మటి సాంబయ్య, సంపత్, ఆరేపల్లి మోహన్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఎస్టీ సామాజిక వర్గం నుండి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాల్లో నల్గొండ నుండి డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ పేరును మాజీ మంత్రి జానారెడ్డి రికమెండ్ చేసినట్లు చర్చ జరుగుతుంది. ఇక ఎస్టీ మహిళా కోట నుండి బానోతు విజయబాయ్, మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆమె భర్త శ్యామ్ నాయక్ ఢిల్లీలో లాబియింగ్ చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికి ఎవరు ప్రయత్నాలు వాళ్ళు ముమ్మరం చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి ఎవరికి దక్కబోతుంది? రేసులో ఉన్న వాళ్లకే పదవులు దక్కుతాయా? లేక కొత్తగా ఎవరైనా తెర మీదకి రానున్నారా? సీఎం ఇచ్చిన లిస్టు పరిగణలోకి తీసుకుంటారా? లేక బీసీసీ సిఫారసు చేసిన వాళ్లకు పదవులు దక్కుతాయా? లేకపోతే నేరుగా ఏఐసీసీ పేర్లను ప్రతిపాదిస్తుందా అనే అంశం గాంధీ భవన్లో ఉత్కంఠను రేపుతుంది.